Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సత్యం బాలు వాళ్ళని తీసుకుని ఇక ఊర్లోకైతే వస్తాడు. రాగానే అక్కడ ఉన్న అందరూ కూడా ఇక సత్యాన్ని పలకరిస్తారు. సత్యం, ఎన్నాళ్ళైంది నేను చూసి, ఎన్నాళ్ళకి ఊరొచ్చావా అని వెనకాలనే ఉగాది పండక్కి అమ్మ పిలిచింది, అందుకే మొత్తం మా కుటుంబం మొత్తం వచ్చాము, ఇదిగో వీళ్ళు మా పిల్లలు అంటూ బాలుని, మనోజ్ని అలాగే రవిని అందరికీ పరిచయం చేస్తాడు. ఇక మీనా, ప్రభావతి, శృతి, రోహిణి అందరూ కూడా ఇంకా అక్కడ ఉంటారు. అందరూ కూడా వాళ్ళకి నమస్కారం పెడుతూ ఉంటారు. ఇక వీళ్ళు అలా మాట్లాడుతూ లోపలికి నడుచుకుంటూ వస్తారు. ఇక శృతి అయితే, ఏంటి రవి లోపలికి కారులోనే వెళ్ళే వాళ్ళం కదా, ఇదేంటి నడుచుకుంటూ అని వెనకాలనే శృతి, ఇది పల్లెటూరు కదా, చిన్న చిన్న సందులు ఉంటాయి, కార్లు వెళ్ళడం కుదరదు, అందుకే నడిచే వెళ్ళాలి, ఇక్కడ ఇదే సాంప్రదాయం, పదశృతి అని చెప్పేసి ఇక అందరూ కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక రోహిణి అయితే, మనోజ్ నాకు చాలా హ్యాపీగా ఉంది, ఫస్ట్ టైం విలేజ్ చూడటం అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇక ప్రభావతి, అంతే కదమ్మా, నీకు ఇది మొదటిసారి అయి ఉంటుందిలే, నువ్వు విమానాల్లో తిరిగేదానివి, ఇలా పల్లెటూరు బస్సులు ఎక్కడం పల్లెటూరు రావటం నీకు కొత్తే అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇక మనసులో రోహిణి, ఏంటి కొత్త, మాది కూడా పల్లెటూరేగా, కానీ నేను బిల్డప్ ఇవ్వాలిగా, అందుకే ఈ బిల్డప్ అని చెప్పి రోహిణి అయితే అనుకుంటుంది. ఇక బాలు అయితే, అవునవును దుబాయ్లో తిరిగేవాళ్ళు నేల మీద నడవరుగా, వీళ్ళు హెలికాప్టర్లో నడుస్తారు, కొంపతీసి ఇప్పుడు హెలికాప్టర్ వేయించమంటుందా ఏంటి పార్లరమ్మ, పాపం ఈ లక్షలు మింగేసినోడి దగ్గర జోబీలో రూపాయి కూడా లేదు కదా, మరి ఎలా వేయిస్తాడు అని వెనకాలనే ఇక మీనా, ఎవండి మీరు ఆగండి అని అంటుంది. ఇక ప్రభావతి, వీడు గోల భరించలేకే వాడు రానన్నాడు, అవునులే మరి పార్క్లో పల్లీలు ఎవరమ్ముతారు అని చెప్పి బాలు అంటాడు. ఇక సత్యం, ఒరే బాలు కాసేపు మనోజ్ గురించి వదిలేసే, ఊరొచ్చావు కదా, నానమ్మతో సంతోషంగా ఉండండి అని చెప్పి అంటాడు. ఇక అందరూ అయితే సుశీలమ్మ ఇంటి దగ్గరికి వస్తారు. రాగానే సుశీలమ్మ అందరినీ చూసి చాలా సంతోషపడుతుంది. ఇక షీలా డార్లింగ్, ఏంటి నా మీద బెంగ పెట్టుకున్నావా, ఇలా సన్నగా నాజుగ్గా అయిపోయావు అని వెనకాలనే నీకన్నీ నన్ను చూస్తే సరసాలే అంటూ సుశీలమ్మ ఇక అందరినీ మాట్లాడుతూ ఉంటుంది. ఇక శృతిని, ఏమా రోహిణి మా ఊరొచ్చారు, ఎలా ఉంది ఊరు అని వెనకాలనే, నాకంతగా నచ్చలేదు, ఎందుకంటే ఇక్కడంతా పేడ కంపు కొడుతుంది, అంతా డర్టీగా ఉంది అని శృతి అంటుంది. ఇక వెంటనే రవి, శృతి అలా డైరెక్ట్గా చెప్పకూడదు అని వెనకాలనే ఇక శృతి అంటే అది అని అంటూ ఉంటే ఇక సుశీలమ్మ, సరే సరే మాటలు చాలు కానీ ముందు వెళ్ళి కాళ్ళు కడుక్కోండి అని అంటూ ఉంటే అప్పుడే అక్కడ పక్కనింటి ఆవిడ ఒక ఆవిడ వస్తుంది. ఏ సత్యం ఎలా ఉన్నావు అని వెనకాలనే, నేను బాగానే ఉన్నాను కళావతి, నువ్వెలా ఉన్నావు అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, కళావతినా ఎవరామా అని చెప్పి అనగానే ఇక ఎవర్నా నేను, మా ఇద్దరికే పెళ్ళయి ఉంటే ఈ ముగ్గురు పిల్లల్ని నేనే కనేదాన్ని. ఏం సత్యం, నా గురించి ఎప్పుడు మీ ఆవిడతో కానీ నీ పిల్లలతో కానీ చెప్పలేదా అని వెనకాలనే వెంటనే బాలు, నాన్న ఆ నోట్ల మీద పేరు రాసుకోవడం, షేర్ చేసుకోవడం కళావతి అంటే ఏమేనా అని వెనకాలనే అవునరా అని చెప్పి అనగానే ప్రభావతి, ఏంటండి అంటే అదంతా నిజమేనా అని అంటూ ఉంటే ఇక బాలు, అంటే మీరు మాకు పిన్ని వరుస అవుతారన్నమాట అని చెప్పి పిన్నిగారు అని అంటాడు. ఇక వెంటనే సుశీలమ్మ, ఒరే బాలు నువ్వాగరా, ఊరికి రాగానే మీ అమ్మకి మీ నాన్నకి గొడవ పెడతావా ఏంటి? ఏం కళావతి పని పట్ట లేదా నీకు, వెళ్ళు వెళ్ళు అని అంటూ ఉంటే సత్యం నువ్వు మాత్రం మా ఇంటికి ఒక పూట భోజనానికి మాత్రం రావాలి, నీకు ఇష్టమైన నాటుకోడి కూర చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి, ఏంటినా నిజంగానే ఈయనకి ఒక లవ్ స్టోరీ ఉందా ఏంటి బాబోయ్, వెళ్ళే వరకు ఈయన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని ప్రభావతి అనుకుంటుంది. ఇక అందరూ లోపలికైతే వెళ్తారు. వెళ్ళగానే శృతి అలాగే రోహిణి మీనా ముగ్గురిని చూసి సుశీలమ్మ, బంగారం లాంటి కోడల్ని తెచ్చుకున్నావు, ప్రభావతి నిజంగా అదృష్టవంతురాలు అని చెప్పేసి అంటుంది. ఇక రోహిణి అందరూ కూడా బామ్మ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఇక అందరూ కూడా టిఫిన్లు తింటారు. టిఫిన్లు తిన్నాక ఇక శృతి అయితే అన్ని రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటే అక్కడ ఆల్బమ్ కనిపిస్తుంది. ఆ ఆల్బమ్ని తీసి ఓపెన్ చేసి చూస్తూ ఉంటే బాలు అలాగే మనోజ్ ఇంకా రవి చిన్నప్పటి ఫోటోలు అయితే ఉంటాయి. అవి చూసిన శృతి, రవి ఒక్క నిమిషం ఇట్రా, ఏంటి ఇందులో నలుగురు అబ్బాయిలు కనిపిస్తున్నారు, ఇందులో నువ్వెక్కడున్నావు అనగానే ఇక రవి, అదే శృతి నీకు చెప్పలేదు కదా, మా మనోజ్ అన్నయ్య కంటే ముందు ఇంకొక అన్నయ్య కూడా ఉండేవాడు. అవునా, మరి అతను ఎక్కడున్నాడు, ఇప్పుడు లేడా అని అనగానే చనిపోయాడు శృతి అని అంటూ ఉంటే ఇక శృతి, చనిపోయాడా, ఏంటి రవి ఏమంటున్నావు, ఎలా చనిపోయాడు మీ పెద్దన్నయ్య అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి ప్రభావతి వస్తుంది. ఏం చెప్పమంటావమ్మా, కొంతమంది వల్ల నా మొదటి బిడ్డని నేను కోల్పోయాను. ఆంటీ మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏముంది, ఉన్నాడుగా ఆ క్రిమినలు తాగుబోతు బాలుగాడు, వాడి వల్లే నా పెద్ద కొడుకు చచ్చాడు అని అంటుంది. ఆ మాట విన్న రవి, అమ్మా ఎందుకు ఇప్పుడు ఆ మాటలన్నీ, ఏంట్రా అలా అంటావు, జరిగింది శృతికి తెలియాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక శృతి, ఏంటంటే మీరు అంటుంది అని అనగానే, అవునమ్మా వాడే ఈత కొట్టడం రాకపోయినా వాడే నీళ్ళల్లో నా పెద్ద కొడుకుని నీళ్ళల్లో తోసేశాడు, అందుకే వాడికి ఈత కొట్టడం రాక నీళ్ళల్లో మునిగి చచ్చిపోయాడు అని అనగానే శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆంటీ ఒకవేళ ఈత కొట్టడం రాకపోతే బాలు తనని తెలియకే నీళ్ళలో తోసేశాడేమో, కావాలని ఎవరలా చేస్తారు, మీరు అందుకని బాలుని హంతకుడు అన్నట్టు ఎలా మాట్లాడుతున్నారు మీరు? అయినా ఇద్దరు మీ కొడుకులే కదా, అలాంటప్పుడు తనని ఎలా తప్పు చేశాడని మీరు అనుకుంటున్నారు అని అంటూ ఉంటే అప్పుడే మీనా బాలు ఆ గుమ్మంలోంచి మాటల్ని వింటారు. ఇక ప్రభావతి ఈ అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక బాలు అయితే బాధపడుతూ అక్కడి నుంచి రూమ్లోకి వెళ్తాడు. ఇక మీనా ఏవండి బాధపడకండి అని అంటూ ఉంటే అది కాదు మీనా, తప్పేంటో ఏం జరిగిందో మీకు తెలుసు, అలాగే మావయ్య గారికి తెలుసు, ఆమెకి తెలియదు కదా, అందుకే అలా మాట్లాడుతుంది. తన మాటల్ని మీరు పట్టించుకోవద్దు. మీరు నాకు ఈ ఊరొచ్చాక అంత పొలాలు చూపిస్తానన్నారు కదా, మరి మనం ఊర్లోకి వెళ్దాం పదండి అంటూ బాలు మీనా ఇక ఊర్లోకి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటే ఇక సుశీల ఎక్కడికి రా పెళ్ళాన్ని తీసుకొని వెళ్తున్నావు? ఏం లే షీలా డార్లింగ్, మీనా పొలాలు చూస్తానంటే చూపించడానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే రవి శృతిని తీసుకొని శృతి మనం కూడా బాలు అన్నయ్యతో వెళ్దాం పద అని అంటుంది. ఇక అప్పుడే మనోజ్ అలాగే రోహిణి కూడా మేం కూడా వస్తాం అని చెప్పేసి అంటారు. ఇక ముగ్గురు కూడా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి సరేనా, అలాగే మీరు వచ్చేసరికల్లా మీకు ఇష్టమైన చేపల కూర, రొయ్యల కూర, పీతల వేపుడు అన్నీ చేస్తాను అని చెప్పి సుశీల అంటుంది. దాంతో ప్రభావతి చేస్తాను అంటుందేంటి, ఈమెదో చేసేసేటట్టు, ఆ మీనాని కూడా వాళ్ళతో పాటు పంపించేస్తే ఇంట్లో వంట ఎవరు చేస్తారు అని ప్రభావతి, అది కాదత్తయ్య అందరూ వెళ్ళిపోతే వంట ఎవరు చేస్తారు? ఏ మీనా నువ్వు ఆల్రెడీ ఈ ఊరొచ్చి ఊరంతా చూసావుగా, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు కానీ నువ్వు ఇంట్లో వంటలు చెయ్యి అని అంటూ ఉంటే ఇక సుశీల ఏంటి ప్రభా కోడలు ముగ్గురిని పంపించాలి కానీ ఒకరిని ఒకలా ఒకరిని ఒకలా చూస్తావేంటి, నువ్వున్నావుగా వంట నువ్వు చేద్దులే, మీరు వెళ్ళండమ్మా అని చెప్పి మీనా వాళ్ళని పంపించేస్తుంది. ఇక బాలు తిక్కనిగింది ఆమెకి, లేకపోతే ఎప్పుడు చూసినా వంటింటి కుందేలాగా ఎప్పుడు నిన్నే వంటలోకి పిలుస్తుంది అంటూ ముగ్గురు కూడా ఇక పొలాల్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అలా పొలాల్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే రవి ఇక చెరువు దగ్గరికి వస్తాడు. రాగానే శృతి, రవి ఇలాంటి చెరువులోనైనా బాలు వాళ్ళ అన్నయ్యని తోసేసింది అని అనగానే బాలు చాలా ఫీల్ అవుతాడు. ఇక మీనా, శృతి నీకు ఏ విషయం కరెక్ట్గా తెలీదు, తెలియకుండా అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, దయచేసి అలా మాట్లాడద్దు అని అనగానే ఇక రోహిణి అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంతలోకి అప్పుడే అంటే బాలుకి భయం కదా, ఇక ఆ చెరువు దగ్గరికి నేను రాను మీరు వెళ్ళండి అని చెప్పేసి ఇక మీనానైతే తీసుకుని పక్క నుంచి వచ్చేస్తూ ఉంటే ఇంతలోకి అప్పుడే రవి అలాగే మనోజ్ ఇంకా శృతి రోహిణి నలుగురు కూడా నడుచుకుంటూ వెళ్తారు. ఇక కాలు స్లిప్ అయి ఒక్కసారిగా మనోజ్ చెరువులో పడిపోతాడు. అలా పడిపోవడంతో ఇక రవి అయితే అన్నయ్య అన్నయ్య అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ అరుపులు విన్న బాలు ఏమైందిరా అని అనగానే మనోజ్ అన్నయ్య చెరువులో పడిపోయాడు అని అనగానే ఒక్కసారిగా బాలు నిమిషం కూడా ఆలోచించకుండా తను నీళ్ళంటే భయమైనా సరే నీళ్ళలోకి దూకి ఇక మనోజ్నైతే కాపాడతాడు. ఇక మనోజ్ని బయటికి తీసుకురాగానే అప్పుడే ప్రభావతి వాళ్ళకి మీ పెద్దబ్బాయి నీళ్ళలో పడిపోయాడంట అని చెప్పేసి సత్యానికి అలాగే ప్రభావతికి ఊర్లో వాళ్ళు చెప్తారు. ఆ మాటలు విన్న ప్రభావతి అయితే అవునా, ఎంత పనైంది, నాకు తెలుసు ఆ బాలుగడే ఏదో చుట్టి చేసుంటాడు అని ఒక్కసారిగా ఏడుస్తూ ప్రభావతి అయితే ఇక పొలాల వైపు పరిగెడుతుంది. ఇక సత్యం, సుశీలమ్మ కూడా అక్కడి నుంచి పొలాల వైపు అయితే వస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి మనోజ్నైతే బాలు కాపాడతాడు. ఇక మనోజ్ నోట్లో నీళ్లు అలాగే కళ్ళు స్పృహలో ఎక్కకుండా ఉంటాడు. ఇక రోహిణి మనోజ్ మనోజ్ అని మనోజ్ని పిలుస్తూ చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇక బాలు అయితే తన కాలు రుద్దటం అలాగే ఇక పొట్ట నొక్కడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ప్రభావతి వస్తుంది. ఇక బాలుని మనోజ్ని అలా చూసి ఒక్కసారిగా బాలుని పక్కకి నెట్టేస్తుంది. మనోజ్, నాన్న మనోజ్, ఏమైందిరా? నువ్వు నా కొడుకుని చంపేయాలని చూస్తున్నావరా? ఒక బిడ్డని అలాగే నాకు దూరం చేసావు, సరిపోనట్టు వీణ్ణి కూడా చంపేద్దామని చూస్తున్నావా హంతకుడా అని అనగానే ఒక్కసారిగా మీనా అత్తయ్య అని అంటుంది. ఏంటే నేను చెప్పేది అబద్ధమా? మనోజ్ మనోజ్ అని అనగానే మనోజ్ కళ్ళు తెరుస్తాడు. ఎలా ఉంది మనోజ్ నీకు ఇప్పుడు? అమ్మా నాకు బాగానే ఉంది, నాకు ఇప్పుడు బాగానే ఉంది అని అంటాడు. ఇక మనోజ్ని తీసుకొనైతే అందరూ ఇంటికైతే వస్తారు. రాగానే ఇక మనోజ్ తల తుడుస్తూ ఉంటుంది రోహిణి. ఇంతలోకి ప్రభావతి, అసలు వీడు నా కొడుకుని చంపడానికే కంకణం కట్టుకున్నాడు. అవును, ఎప్పుడు చూసినా వీడి మాటలతో వాణ్ణి చులకన చేస్తూ ఉంటాడు. అది సరిపోనట్టు ఇప్పుడు ఏకంగా వాణ్ణి చంపడానికే తీసుకెళ్ళావా? ఏంట్రా చెప్పు. అంతకంటే ఎంతో కొంత విషం ఇచ్చి నన్నే చంపే, నా ప్రాణాలు పోయాక నా బిడ్డని ఏదో ఒకటి చేసుకో అని అనగానే ఇక సత్యం, ప్రభా ఏంటా మాటలు? చూడు, మనోజ్ ఎలా నీ కన్న కొడుకో వాడు కూడా నీకు కన్న కొడుకే. అలాంటిది వాడు ఎందుకు ఇలా చేయాలనుకుంటాడు? ఏంటండి అలా అంటున్నారు? వాడు చేయకుండానే చిన్నప్పుడు ఏం చేశాడో మర్చిపోయారా మీరు అని అంటూ ఉంటే ఇక శృతి, ఆంటీ ఆపుతారా మీరు? నిజం తెలుసుకోకుండా ఎందుకు బాలుని తప్పు చేసిన వాళ్ళలాగా వేలెత్తి చూపిస్తున్నారు? యాక్చువల్లీ అసలు మనోజ్ చెరువులో పడిపోవడానికి కారణం రవి. అవును, రవి బ్యాలెన్స్ తప్పి మనోజ్ని పట్టుకోబోతూ ఉంటే మనోజ్ కాలు స్లిప్ అయ్యి చెరువులో పడిపోయాడు. బాలుకి నీళ్ళంటే భయమని చెరువు దగ్గరికి కూడా రానని చెప్పి బాలు మీనా పొలాల్లో కూర్చున్నారు. చెరువు వైపు వెళ్ళింది మేము. అలాంటి మీరు ఎందుకు బాలుని ఏదో తప్పు చేసిన వాళ్ళుగా వేలెత్తి చూపిస్తూ ఎందుకు బాలుని మీరు అందరి ముందు పాయింట్అవుట్ చేస్తున్నారు అని అంటూ ఉంటే ఇక ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. ఇక సత్యమైతే, ప్రభా ఇప్పటికైనా నిజం తెలిసింది కదా, ఎందుకు ప్రతిదానికి వాణ్ణి వేలెత్తి చూపిస్తావు అని వెనకాలనే ఇక మీనా, ఆమెకి బాగా అలవాటు కదా ప్రతిసారి మా ఆయనే తప్పు చేశాడు అనడానికి అని వెనకాలనే, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావేంటి? ఈరోజు వీడు తప్పు చేసుకుపోయి ఉండొచ్చు, కానీ 10 ఏళ్ల వయసులోనే వీడు చేయాల్సినవన్నీ చేశాడుగా, నా కొడుకుని హతమార్చాడు కదా అని వెనకాలనే ఒక్కసారిగా సత్యం ప్రభా అంటూ ఒక్కసారిగా వేలు చేయెత్తుతాడు. దాంతో సుగుణమ్మ, ఏంట్రా ఆగిపోయావేంటి? ఆ దెబ్బ దీని ఒంటి మీద పడాల్సిందే. అవును, వాణ్ణి పుట్టినప్పటి నుంచి ఇలాగే దూరం పెడుతూ ఇది అది అంటూ వాణ్ణి బాధ పెడుతూనే ఉంది. ఆ బాధకి దానికి దెబ్బ పడాల్సిందే అని వెనకాలనే ప్రభావతి, ఏంటండి నేనేదో తప్పు చేసినట్టు మీ అబ్బాయి మీరు మాట్లాడుతున్నారు. తప్పు చేయడం కాదు, నిజంగానే నువ్వు తప్పు చేస్తున్నావు. అవును, నిజానికి నీ పెద్ద కొడుకుని చంపింది, నీళ్ళలో తోసింది బాలు కాదు, ఈ మనోజ్ గడే అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి మీరు అంటుంది? అవును, ఆ రోజు ఈత కొట్టడం రాదు అంటున్నా వాడు పట్టించుకోకుండా వీడే మనోజ్ గాడే వాణ్ణి నీళ్ళల్లోకి తోసేశాడు. పక్కనున్న బాలు ఎంత చెప్పినా వినకుండా నీళ్ళల్లో తోసేసి, ఎక్కడ ఈ విషయం తెలిస్తే నువ్వు తనని కొడతావన్న భయంతో అబద్ధం చెప్పి ఆ నింద వీడి మీద వేశాడు. కానీ వీడెందుకు ఒప్పుకున్నాడో తెలుసా ప్రభా? చిన్నప్పటి నుంచి వాణ్ణి ఎలాగో నువ్వు అసహించుకుంటున్నావు. ఇప్పుడు ఈ విషయం మనోజ్ని నువ్వు ఎంతో గారాబంగా చూసుకుంటున్నావు. వాడే ఈ తప్పు చేశాడని తెలిస్తే నువ్వు తట్టుకోలేవని, నువ్వు బాధపడతావని, ఈ నిజాన్ని నీతో చెప్పొద్దని వాడు నాతో ఒట్టేయించుకున్నాడు. అది వాడికి నీ మీదున్న గొప్ప ప్రేమ. కానీ నువ్వు ప్రతిసారి వాడు తప్పు చేశాడని చెప్తున్నావు. ఇప్పుడు కూడా నేను ఎందుకు చెప్పానో తెలుసా ప్రభా? రేపెప్పుడైనా మనోజ్కి ఏదైనా జరిగితే మళ్ళీ నువ్వు బాలునే ఎత్తి చూపిస్తావు అన్న భయంతోనే ఈరోజు నేను ఈ నిజాన్ని బయట పెట్టాను అని అనగానే ఇక ప్రభ అయితే మనోజ్ దగ్గరికి వెళ్ళి మనోజ్ కాలర్ పట్టుకొని, చెప్పరా, మీ నాన్న చెప్తుంది నిజమేనా? నిజంగానే నువ్వే నేను నీళ్ళల్లో తోసావా చెప్పరా అని అనగానే, అది అమ్మా, అది అబద్ధం చెప్పావో చంపేస్తాను చెప్పు అని వెనకాలనే, అవునమ్మా, ఆ రోజు అన్నయ్యని నీళ్ళల్లో తోసేసింది నేనే. కానీ భయంతో నువ్వు నన్ను కొడతావన్న కోపంతో అదంతా ఈ బాలుగాడే చేశాడని అబద్ధం చెప్పాను అని మొత్తం నిజాన్ని చెప్తాడు. విన్న మీనా, ఇప్పటికైనా నిజం తెలిసిందా అండి? మా ఆయన ఏ తప్పు చేయలేదని, మా ఆయన చేసిందంతా ఒకే ఒక తప్పు, నిజాన్ని దాచిపెట్టడం. అదే మా ఆయన చేసిన తప్పు, అంతే తప్ప మా ఆయన ఏ తప్పు చేయలేదు అని వెనకాలనే ఇక శృతి, బాలు నువ్వు ఎప్పుడు ఎందుకు ఇలా ఉంటున్నావో, ఎందుకు అందరితో దూరం పెడుతున్నావో, ఎందుకు మనోజ్ని ఇలా తిడుతున్నావో నాకు అర్థం కాలేదు. కానీ ఈరోజు నువ్వు చేసింది వింటుంటే ఆశ్చర్యంగా ఉంది. యాక్చువల్లీ నీ విషయంలో జరిగిన తప్పు ఇంకెవరికైనా జరిగితే ఈ మనోజ్ని ఇంతకన్నా ఎక్కువే తిట్టేవారు. నువ్వు కాబట్టి ఇలా వదిలేస్తున్నావు. నిజం బాలు అని చెప్పి శృతి అంటుంది. ఇక ప్రభావతి అయితే ఏడుస్తూ బాలు చేతులు పట్టుకొని, నన్ను క్షమించరా, నేను నానా మాటలు అన్నాను, ఎన్నోసార్లు నిన్ను చీదరించుకున్నాను, ఎప్పుడూ కూడా నువ్వు నా కడుపున పుట్టిన కొడుకులాగా నిన్ను చూడలేదు. అవునరా, చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ బాగా చూసుకోలేదు. నీకు ఏ రోజు నేను కడుపు నిండా తిండి పెట్టలేదు, కళ్ళారా నిన్ను ప్రేమగా చూసుకోలేదు అని ఇక ప్రభావతి ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.